అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాగ్దానం ఏంటంటే 2వ కొరింథీయుల పత్రిక 6వ అధ్యాయము 18వ వచనం. మరియు నేను మిమ్మల్ని చేర్చుకుందును, మీకు తండ్రినై యుందును, మీరు నాకు కుమారులను కుమార్తెలనై యుందురని సర్వశక్తిగల ప్రభువు చెప్పుచున్నాడు. ఇక్కడ సర్వశక్తిగల ప్రభువే చెప్తున్నాడు అనమాట. ఏమని? నేను మిమ్మును చేర్చుకుంటాను, మీకు తండ్రినై ఉంటాను, మీరు నాకు కుమారులు కుమార్తెలుగా ఉంటారు అని ప్రభువే చెప్తున్నాడు అనమాట. అంటే ఇప్పుడు మేము ఏం చేయాలి అంటే ఇక్కడ చెప్తున్నాడు దేవుడు, మీరు నా బిడ్డలు కాబట్టి నేను మిమ్మల్ని చేర్చుకుంటున్నాను, చేర్చుకున్నాను కాబట్టి మీరు ఎలా ఉండాలి అంటే, మీరు ఇప్పుడు విశ్వాసులయ్యారు కాబట్టి అవిశ్వాసులుగా ఉండకూడదు, అవిశ్వాసులతో కూడా జోడుగా ఉండకూడదు. అంటే వాళ్ళు ఎట్లుంటారు అవిశ్వాసులు అంటే, అయ్యో ఇది జరుగుతుందో జరగదో, ఇది నిజమో అబద్ధమో, ఇది ఎట్లో ఏమో అని భయపడతారు, బాధపడతారు, అధైర్యంగా ఫీల్ అవుతారు. మీరు అట్లా ఉండకూడదు. వాళ్ళలో అవిశ్వాసులు ఉంటే వాళ్ళు పెద్ద అన్ని విషయాల్లో నీతిగా ఉండరు. కానీ మీరు అట్లా ఉండకూడదు. అన్ని విషయాలు ఎందుకు కూడా నీతిగా యథార్థంగా ఉండాలి. ఓకే, దుర్నీతితో మీరు సాంగత్యం చేయకూడదు. వెలుగుకు చీకటితో ఏమి పొత్తు? క్రీస్తునకు బెలియాలతో ఏమి సంబంధము? అవిశ్వాసకి విశ్వాసతో పాలెక్కడిది? దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక? మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. అందుకు దేవుడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడినై యుందును, వారు నా ప్రజలై యుందురు అని దేవుడే చెప్తున్నాడు అనమాట. కాబట్టి దేవుని మందిరముకి విగ్రహాలకి ఎక్కడ పొత్తు చెప్పు? అసలు ఏ సంబంధం లేదు. అవి మామూలు బొమ్మలు అంటే ఒట్టి బొమ్మలు, ప్రాణం లేనివి. కానీ జీవము కలిగిన దేవుని ప్రజలం మనము. కాబట్టి అలాగున మనం ఉండకుండా మనల్ని మనం సరి చేసుకోవాలి. దేవుని ఎదుట మనం ఎలా ఉన్నాం, దేవునిలో మనం ఎలా ఉన్నాం, ఎలా జీవిస్తున్నాం, దేవునికి నచ్చినట్టున్నామా లేకపోతే దేవుడు వ్యతిరేకించే పనులు చేస్తున్నామా? మనల్ని మనం ఒకసారి సరి చేసుకోవాలి, చెక్ చేసుకోవాలి. దేవునికి నచ్చనివి మనలో ఉండకూడదు. మనం దేవుని ప్రజలం కదా, జీవము కలిగిన దేవుని బిడ్డలు కదా. ఆయనే చెప్తున్నాడు, నేను మిమ్మల్ని చేర్చుకుంటాను, రండి నా దగ్గరికి రండి. కానీ లోకంలో చూసుకుంటే మీరు లోకస్తుల వలె ఉండొద్దు, లోక ఆచారాలు పాటించొద్దు, లోకానుసారమైన జీవితాన్ని విడిచిపెట్టేయండి, అది అవసరం లేదు, ఎందుకంటే అది వ్యర్థము, దాంట్లో ఏమీ లేదు. మీరు జీవము కలిగిన దేవుని బిడ్డలు కాబట్టి, నా బిడ్డలు కాబట్టి జీవము కలిగిన పనులే చేయండి. అంటే మిమ్మల్ని జీవింపజేసే పనులు చేయండి. అంతేగాని మీరు కూడా ఆ జీవింపజేసే పనులు, ఆ మాటలు, ఆ ప్రవర్తనలు వాటిని విడిచిపెట్టేసి లోకంలో కలిసిపోయి మృత స్థితిలోకి మీరు వెళ్ళొద్దు.
మీరు నా బిడ్డలు, మీరు నా సొత్తు, మీరు నా ప్రజలు, కాబట్టి దాంట్లోకి వెళ్ళొద్దు, మీరు ప్రత్యేకింపబడిన వారు అలా అని దేవుడే స్వయంగా ఆయనే చెప్తున్నాడు అనమాట. కాబట్టి ఈ మాటలను బట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. మన జీవితాల్లోకి మనం తొంగి చూసుకొని, మనలోకి మనం తొంగి చూసుకొని, నాలో ఎలాంటి తప్పులు ఉన్నాయి, ఎలాంటి పొరపాట్లు ఉన్నాయి, ఏ పాపాలు చేస్తున్నాను, ఏ దోషాలు చేస్తున్నాను, ఎవరికి అన్యాయం చేస్తున్నాను, అన్నీ పరీక్షించుకోవాలి. ఒకవేళ మీలో అలాంటిది ఏదైనా కనిపించిందంటే రండి, ఇప్పుడే ప్రభు దగ్గరికి వచ్చి, ప్రభా ఇదో నేను పలానా తప్పు చేసిన, పలానా పాపం చేసిన, అయ్యా ఇంక నేను అది ఎప్పటికీ చేయను, కానీ నాకున్న బలహీనతను బట్టి నేను అది చేయాల్సి వస్తుంది, చేసేస్తున్నా, దయతో నన్ను క్షమించండి, నా బలహీనతను దూరపరచండి, నేను అది చేయకుండా అలాంటి పాపంలో మళ్ళీ నేను పడిపోకుండా నన్ను బలపరచండి, నాకు శక్తినివ్వండి, నాకు సహాయం చేస్తే నేను దాంట్లోకి మళ్ళీ ఎప్పటికీ కూడా వెళ్ళను, నేను అలాంటి పని చెయ్యను, నాకు సహాయం చేయండి తండ్రి అని దేవుని దగ్గరకు వచ్చి గోజాడండి. కన్నీరు విడిచి ఆయన్ని పట్టుకోండి, హత్తుకోండి, ఆయన అడగండి. ఖచ్చితంగా దేవుడు మీకు సహాయం చేస్తాడు, శక్తిని ఇస్తాడు, బలంని ఇస్తాడు. చూడండి, మనము జీవము కలిగిన దేవుని బిడ్డలు కాబట్టి ఈ లోకానుసారంగా జీవిస్తే దేవునికే మన వల్ల అవమానం వస్తుంది, మన వల్ల నిందలు వస్తాయి, మన వల్ల దేవునికి దూషణలు వస్తాయి. Praise the Lord. కాబట్టి మనం కూడా ఈ లోకస్తుల వలె అన్యజనుల వలె ఉండక, మనం కూడా ఈ లోకస్తుల వలె అన్యజనుల వలె ఉండకుండా జాగ్రత్త పడాలన్నమాట. దేవునికి నచ్చాలి, మనము దేవునికి ఇష్టలు అయిపోవాలి. దేవుడు ఇప్పుడు దావీదు గారిని ఏమంటున్నాడు చూడండి, నా హృదయానుసారుడు అంటున్నాడు. మనం కూడా అట్లా ఉండొచ్చు, ఉండాలి. దేవుడు కోరుకునేది అదే. కాబట్టి దయతో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఈ మాటలు మీ వద్దకు వస్తున్నాయంటే ఈ ఊరికే రావట్లేదు. చూడండి, దేవుని వాక్యము ఎవరి ద్వారా అయినా సరే మీ వద్దకు వచ్చిందంటే అది ఊరికే వచ్చిందని కాదు, దేవుని చిత్తం. ఎవరో అయితే దేవుని వాక్యం నీకు ఎందుకు చెప్తారు? వాళ్ళు ఎందుకో దేవుని వాక్యం నీకు ఎందుకు చెప్తారు? దేవుని ప్రమేయం లేకుండా, దేవుని కృప లేకుండా, దేవుని నిర్ణయం లేకుండా ఆ వాక్యం నీ యొద్దకు ఎందుకు వస్తుంది? వస్తుందా? దేవుని వాక్యం నీ యొద్దకు వచ్చిందంటే అది దేవుని కృప వల్ల, దేవుని నిర్ణయం వల్ల మాత్రమే నీ యొద్దకు వచ్చింది. కానీ ఎవరికో ఏదో కావాలనో అట్లనో ఇట్లనో రాలేదు. దేవుని వాక్యం ఆ రీతిగా నీ దగ్గరికి రాదు. Praise the Lord. కాబట్టి ఈ వాక్యాన్ని బట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. మీలో ఇలాంటివి ఏమన్నా ఉంటే, తప్పులుంటే, పాపాలుంటే సరి చేసుకొని దేవుని ఎదుటికి వచ్చి ఒప్పుకోండి, వాటిని విడిచిపెట్టండి, దేవునికి మహిమకరంగా జీవించండి, దేవుని బిడ్డలుగా జీవించండి. మనందరము కూడా దేవుని కుమారులు కుమార్తెలము, జీవము కలిగిన దేవుని కుమారులు కుమార్తెలము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఈ మాటలను బట్టి మిమ్మల్ని మీరు సరి చేసుకొని దేవుని ఎదుట నీతిగా, యథార్థంగా ఆయన కుమారులుగా కుమార్తెలుగా అందరూ జీవించండి. రండి ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధ, మహోన్నతుడ, సర్వాధికారి, స్తోత్రములు తండ్రి. దేవా, మరొకసారి మీ కృపా కనికరాన్ని బట్టి దేవా, ఈ వాక్యము ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రములు. అవును ప్రభా, మమ్మల్ని మీరు చేర్చుకొని నాయన ప్రభా, ఎన్నిక లేని మమ్మల్ని ఏర్పరచుకున్నారు. ఏ యోగ్యత లేని, ఏ అర్హత లేని మమ్మల్ని ఏర్పరచుకొని తండ్రి, మీ బిడ్డలుగా నాయన ప్రభా, మీ కుమారులుగాను కుమార్తెలుగాను మమ్మల్ని చేసుకున్నందుకు స్తోత్రములు తండ్రి. దేవా, మీరు చెప్తున్నారు స్వామి, నాయన యేసయ్య, మీరు చెప్పిన లేఖనాలను బట్టి నేను చూసుకుంటే నాయన ప్రభా, అవిశ్వాసులకి విశ్వాసులకి జోడెక్కడ? ఎందుకు మీరు అవిశ్వాసులతో కలిసి అవిశ్వాసంగా జీవిస్తున్నారు? ఎందుకు అవిశ్వాసమైన పనులు ఎందుకు చేస్తున్నారు? ఇలా రకరకాలుగా ఎన్నో విధాలుగా మాట్లాడుతున్నారు. నాయన ప్రభా, దేవుని ఆలయానికి విగ్రహాలకి అసలు పొత్తెక్కడ అని ఇలా ఎన్నో విషయాల గురించి మాట్లాడుతున్నారు. మేము అవిశ్వాసుల లెక్కలో ఉండకుండా, అవిశ్వాసులుగా ఉండకుండా దేవా, మీలో ఎదిగి వర్ధిల్లినట్లు మీ బిడ్డలుగా, మీ కొడుకులు కూతుర్లుగా మేము ఉండటానికి దేవా, మాకు అర్హతనిచ్చినందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మాలో అలాంటి తప్పులు, పాపాలు, పొరపాట్లు ఉంటే దయతో క్షమించి మన్నించి మమ్మల్ని అందరినీ సరిచేయమని దేవా, ఈ సమయంలో ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని బట్టి నాయన ప్రభా, నేను కూడా తండ్రి ఒప్పుకుంటున్నానయ్యా, నా తప్పులు పాపాలు మన్నించండి, ఇంకెప్పుడు కూడా నేను మీకు వ్యతిరేకమైన పనులు నేను చేయను, నేను నీ బిడ్డను కాబట్టి మీకు అవమానం తెచ్చే పనులు నేను చేయను ఎవరైతే ఒప్పుకుంటున్నారో అందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోమని, ఈ వాక్యాన్ని చూస్తున్న వారిని, ఈ వాక్యాన్ని షేర్ చేస్తున్న వారు అందరిని కూడా పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. మంచి ఆయురారోగ్యాలు ఇవ్వండి, శక్తిని బలాన్ని ఇవ్వండి, కృపను చూపమని, క్షేమాన్ని ఇవ్వమని యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి, మహిమపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.